హాయ్ అండి, welcome back to Satwik sarees and vlogs. మీరు చూస్తున్నారు ఇప్పుడు గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న సాత్విక్ ట్రెండ్స్ శారీస్ అండ్ కట్ పీసెస్ని. మన షాప్ వచ్చేళ్ళకి అందరికీ వెల్ నోటెడ్ అనమాట. ఇది గుంటూరులో వైష్ణవి కాంప్లెక్స్ షాప్ నెంబర్ 113 బి బ్లాక్లో లాస్ట్ వచ్చేళ్ళకి లెఫ్ట్ సైడ్ షాప్ ఉంటుంది. ఈ రోజు నేను మీకు చూపించాలనుకున్న కలెక్షన్ ఏంటంటే కనుక డోలా క్రషింగ్. డోలా క్రషింగ్ ఫుల్ క్రేజ్ ఉంది. ఆల్రెడీ చాలా అమ్మేసాము. కాకపోతే ఇంకా కొన్ని ఉన్నాయి. కొంతమంది అడుగున్నారనమాట అప్పట్లో, ఇవి ఉన్నాయి కదా మళ్ళీ మనం చూపిస్తే వీడియోలో తీసుకుంటారు, వీక్లీ వన్స్ వచ్చే వీడియోలో టైం ఎక్కువైపోతుంది, మన దగ్గర ఉన్న కలెక్షన్ మొత్తం చూపించలేకపోతున్నాము, అందుకని రోజుకు ఒక అప్డేట్ ఇస్తున్నాను అనమాట. అలాగే ఈ రోజు చూడండి, వీటిని డోలా క్రష్ అంటారు. ఫుల్ క్రష్ ఉంటుంది, డోలా అనమాట. ఇది ఒక డిజైను, ఇది ఒక design, third design, fourth design, fifth design, 5 designs ఉన్నాయి. వీటిలో కలర్స్ ఉన్నాయి. నేను డిజైన్ ఒక్కొక్కటి పెట్టాను, వీటిలో కలర్స్ ఉన్నాయి మన దగ్గర. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ నేను మీకు క్లియర్గా ఇస్తున్నాను. ఇవి వచ్చేళ్ళకి ఏంటంటే కట్ శారీస్ కాదు, full sarees. Full sarees, saree with blouse అనమాట. ఒక్క చీర ఓపెన్ చేసి చూద్దాం. ఇది డాన్సింగ్ డాల్స్, చాలా బాగుంది కలర్, అందుకే ఇది ఓపెన్ చేస్తున్నాను. చూడండి, ఇది బ్లౌజు, పల్లో ఫుల్ క్రష్ ఉంటుంది. మీరు ఒకసారి గమనిస్తే కనుక క్రష్ ఉంటుంది. చీర మొత్తం డాన్సింగ్ డాల్స్ వచ్చేసింది. పల్లో కూడా చిన్న పల్లో అయితే రాలేదు, పెద్ద పల్లో వచ్చింది. చూసారు కదా, చీర మొత్తం ఇలా డాన్సింగ్ డాల్స్ వచ్చేసేసింది. ఫుల్ క్రష్ అనమాట. ఇది మీరు క్రష్ని ఐరన్ చేసినా పోదు, ఇంకోటి ఇంకోటి చేసినా పోదు. దాని పేరే క్రష్ శారీ. శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నానండి నేను మీకు. చూడండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా స్కై బ్లూ పింక్ చాలా బాగుంది అనమాట కలర్ కాంబినేషన్. ఇదిగోండి బ్లౌజ్. ఇది ఫ్రెష్ శారీ, కట్ శారీ కాదు, full sari, sari with blouse fresh అనమాట. వీటిల్లో ఈ డిజైన్లో కొన్ని కలర్స్ ఉన్నాయి, ఇంకా ఈ డిజైన్లో కొన్ని కలర్స్ ఉన్నాయి, చూసుకోండి ఒకసారి. ఈ శారీస్ అన్నీ కూడా full saris with blouse. Red కాంబినేషన్కి గ్రీన్ కలర్, చిన్న చిన్న మొగ్గ పువ్వు మొగ్గ డిజైన్ వచ్చింది. ఇది బాందిని, బాందినీకి gold colour red colour combination. ఇది వచ్చేసరికి శారీ మొత్తం చిన్న బుటా వచ్చింది రెడ్కి, కింద బార్డర్ వచ్చేసి డాన్సింగ్ డాల్స్ వచ్చినాయి. ఇది వచ్చేసరికి పైతాని, ఇది మొగ్గ టైప్ లో ఉంది, కింద ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంది. అలాగా చాలా శారీస్ ఉన్నాయి అనమాట. ఇప్పుడు నేను ఇప్పిన చీర, ఓపెన్ చేసిన చీర అది. నేను మీకు శారీస్ అన్ని చూపిస్తాను. వీటి ప్రైస్ వచ్చేసరికి అండి మనకి ఇలా క్యాట్లాగ్తో సహా వస్తుంది. ఇది సేమ్ ఈ బ్లాక్ శారీ ఏ మోడల్ అయితే ఉందో సేమ్ మోడల్ ఇది క్యాట్లాగ్తో సహా వస్తుంది. Cover packing, fresh sari, sari with blouse. ఇది వైన్ కలరు చూడండి, అందులోనే sky blue colour, green colour, pink colour, 5 colours ఉన్నాయి అందులో. ఇది వచ్చేసరికి ఈ ఎల్లో శారీ, ఈ ఎల్లో శారీలో డిజైన్ కలర్ ఇది వైన్ కలరు. ఇదేమో ఇప్పుడు నేను ఓపెన్ చేశాను కదా పింక్ స్కై బ్లూ, ఇది ఒక కలరు. ఇందాక మనం ఓపెన్ చేసిన దాంట్లో స్కై బ్లూ ఇది ఒక కలరు, ఈ మెరూన్ కలర్ ఒకటి ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఈ డాన్సింగ్ డాల్స్లో ఈ డిజైన్ నేను మీకు చూపించినట్లేను. పైన అంతా కూడా డాన్సింగ్ డాల్ వచ్చేస్తుంది, కింద బార్డర్ జస్ట్ అది వస్తుంది. ఒక్కసారి కొంచెం పులుపుతో చూపిస్తాను ఇది. ఇదిగోండి శారీ మొత్తం కూడా డాల్సే, కింద పైన బార్డర్ వచ్చేసింది, చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో బుటా వచ్చింది. ఈ శారీస్ వచ్చేసి మీకు కేవలం కేవలం 350 రూపీస్ పడుతుందండి. 350 రూపీస్కి full sari with blouse, full crush, quality వచ్చేకి excellent వస్తుంది, కొలత కూడా బాగుంటుంది. ఇది ఇందాక మనం చూసిన రెడ్ కలర్ శారీలో ఇది ఒక కలర్ ఎల్లో, కింద డాల్స్ డాన్సింగ్ డాల్ వచ్చి పైన అంతా చిన్న బుటా వచ్చింది కదా, అందులో ఎల్లో శారీ, అందులో ఇంకో రెడ్, ఇందులో yellow, navy blue, sky blue, ఈ ఎల్లోలో ఈ రెడ్. ఇదనమాట అండి ఈరోజు కలెక్షన్ వచ్చేళ్ళకి నేను మీకు చూపించాలనుకున్నాను. డాన్సింగ్ డాల్స్, బాందిని, పైతాని, ఇక్కత్తు, చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. అన్నీ కూడా ఫుల్ క్రష్, డోలా క్రష్ అనమాట. క్వాలిటీ వచ్చేళ్ళకి చాలా మెత్తగా ఉంటుంది. ఇది సమ్మర్ కానీ వింటర్ కానీ ఏ సీజన్లో అయినా కూడా మనకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. శారీ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. నేను వాట్సాప్ నెంబర్ మీకు ఇస్తున్నాను, ప్రైస్ మెన్షన్ చేస్తున్నాను. వీడియో ఎవరు స్కిప్ చేయబాకండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను.